హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. ఆ మెషిన్స్ స్టార్టింగ్ 2 lakhs నుంచి 7 lakhs వరకు ఉన్నాయి. అంటే మనకి అన్నీ కూడా ఖర్చులు, ట్యాక్సెస్ అన్నీ పోను ఒక 8 lakhs వరకు పడచ్చు. కానీ మనకి లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే అంటే యూట్యూబ్లో కూడా చూడండి, మీకు ఐడియా ఉంటుంది. ఆ మిషన్స్ స్టార్టింగ్ ఎంత రేంజ్ ఉన్నాయి, ఏ ఏ మిషన్స్ ఏ ఏ వర్క్ చేస్తాయి, వాటిలో ఫెసిలిటీస్ ఏంటి అంటే స్టార్టింగ్ వచ్చి మనకి 2 lakhs నుంచి ఉందండి. సో ఇక్కడ ఏమంటే ఒకరే 2 lakhs, 3 lakhs, 4 lakhs మనకి యాక్చువల్లీ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి ఒకరే మనం ఇన్వెస్ట్ చేసుకొని దాంట్లో లాభాలు వస్తాయా, నష్టం వస్తుందా, తర్వాత నష్టం వస్తే మళ్ళీ మెషిన్ మనకి లోన్ కట్టాలి కదా, ఇట్లా రకరకాల డౌట్స్ ఉంటాయి. సో అట్లా ఆలోచించే వాళ్ళకి నేను ఇచ్చే ఒక బెస్ట్ ఐడియా అండి, బిందాస్గా వర్కౌట్ అవుతుంది. సో ఎవరికైనా ఐడియా ఉంటే ఇది వర్కౌట్ చూడండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, ఐడియా కాదు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్లాన్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకొని మీరు ఒకసారి డిస్కస్ చేసుకోండి ఇంట్లో వాళ్ళతో కూడా. నాకైతే ఇది చాలా చాలా బెస్ట్ అనిపించింది. నేను కూడా తిరుపతిలో ఒక 2, 3, 4 షాప్స్లో విజిట్ చేశానండి. మిషన్స్ వచ్చి రకరకాలుగా ఉన్నాయి. చిన్న మెషిన్ అండి, చిన్న మెషిన్ నుంచి మీడియం సైజ్ ఉంది, పెద్ద లార్జ్ మెషిన్స్ కూడా ఉన్నాయి. లార్జ్ మెషిన్స్ అయితే నాకు తెలిసి ఒక 10 to 12 lakhs పడవచ్చు. అది వచ్చి శారీస్ కూడా, శారీస్ మీద కూడా వర్క్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మగ్గం వర్క్స్ అవి ఇవి కూడా కాస్ట్ పెరిగిపోయాయి కదా. సో స్టార్టింగే ఒక 3,000, 4,000, 5,000 నుంచి 15, 20, 25,000 పైనే కూడా ఛార్జ్ చేస్తున్నారు పెళ్లి కూతుర్లకి. కానీ దానికి ఈక్వల్గా ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ that మనకి కొంచెం నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది. ఇంకొకటి ఏమంటే మగ్గం వర్క్ లాగా ఇందులో మెషిన్స్లో స్టోన్ వర్క్స్ ఉంది, బీడ్స్ వర్క్ ఉంది, అట్లా రకరకాలుగా మెషిన్స్ని కూడా బాగా అడ్వాన్స్డ్గా తీసుకొచ్చారనమాట. నేను చెప్పేది ఏమంటే ఇక్కడ లోన్ ఫెసిలిటీ ఉంది. సో వాళ్ళు ఒక 3 to 10 days training ఇస్తారు, చాలా ఈజీగానే అండి, ఏం లేదు. ఆ థ్రెడ్ సెలెక్షన్స్, నీడిల్స్ మెషిన్ బట్టి అండి. చిన్న సైజ్ మెషిన్స్ అనుకోండి కొన్ని సూదులు తక్కువ ఉంటాయి. మనం పెట్టేటటువంటి థ్రెడ్స్, అవి అవైలబిలిటీ థ్రెడ్స్, రకరకాల కలర్స్ మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి. సో మనకి డిస్ప్లేలో, మనకి సిస్టమ్ డిస్ప్లేలో డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఏదైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్కున్న షాప్స్కి విజిట్ చేయండి, అమ్ముతారు కదా అక్కడ. తిరుపతిలో ఉంది, నెల్లూరులో ఉంది, కడపలో ఉన్నాయి. మనకి అక్కడ మంచి టౌన్స్లో అంతా కూడా ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఈజీగా వచ్చేసింది. చిన్న చిన్న టౌన్లో కూడా కంప్యూటర్ వర్క్స్ ఉన్నాయి. సో నేను చెప్పేది ఏమంటే సింగిల్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది కష్టం కాబట్టి మీరు 2 lakhs, 2 lakhs కన్నా కూడా ఒక 4 lakhs అట్లా తీసుకుంటే మీడియం రేంజ్ మిషన్ అనమాట. నేను చెప్పేది ఏమంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉదాహరణకి ఎగ్జాంపుల్గా కో సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్ ముగ్గురు కలిసి ఈ మిషన్ కొనుక్కొని ఆ లోన్ అనేది ముగ్గురు క్లియర్ చేసుకోవాలి. వచ్చే ప్రాఫిట్స్ ముగ్గురు పంచుకోవాలి. లేదా ఫ్రెండ్స్, మీకు మంచి నమ్మకంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఉంటే, లేదా డ్వాక్రా గ్రూప్స్లో ఎవరైనా మెంబర్స్, ఇట్లా కూడా ప్లాన్ చేయొచ్చు. మీ నైబర్స్. కాకపోతే మీకు తనతో మీకు పార్ట్నర్షిప్ ఎలా ఉండాలంటే మీరు ఇద్దరు ముగ్గురు అనుకోండి, మంచిగా అన్నీ కూడా నీట్గా మెయింటెనెన్స్ చేసుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకోగలిగితే మాత్రం నెంబర్ 1 అండి. మీరు స్టార్టింగ్లో 5-10 వేలు ఇన్కమ్ చూస్తారు. అంటే మీరు అప్పు క్లియర్ 1 year లోపలే మీకు లోన్ కూడా క్లియర్ అయిపోతుంది. ఆఫ్టర్ 8 months or 1 month నుంచి, ఆఫ్టర్ 8 months or 1 year నుంచి ఫుల్ ప్రాఫిట్స్ ఉంటాయి. సో మీకు 10,000 కాదండి, 20,000 30,000 నెలకు ఒక్కొక్కరు 30,000 కూడా సంపాదించవచ్చు. ఎలా అనేది చెప్తాను చూడండి. సో నేను షాప్కి వెళ్ళి నేను కొన్ని బ్లౌజులు కుట్టించుకున్నాను ఈ మధ్య, ఎంబ్రాయిడరీ బ్లౌజెస్. వీలైతే వేరే వీడియోలో చేస్తాను, లేదంటే బడ్జెట్ పద్మ టాక్స్లో అవి బ్లౌజెస్ చూపిస్తానండి. సో స్టార్టింగే 700 అండి తిరుపతిలో అయితే. స్టార్టింగ్ చిన్న డిజైనే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ 700 ఉంది. సో చూద్దామండి ఏరియాని బట్టి. స్మాల్ మెషిన్స్ వచ్చి 2 lakhs నుంచి ఉందండి. సో మీరు ఒకవేళ ముగ్గురు మెంబర్స్ పార్ట్నర్గా తీసుకున్నా అంటే మీకు తక్కువ పడుతుంది. పర్ హెడ్ ఒక 70,000 వరకు పడుతుంది. కొంచెం 70,000 అనేది మనకి లోన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు డ్వాక్రాలో లోన్ అయినా తీసుకోవచ్చు, లేదా ఈ మెషిన్స్ నుంచి కూడా మనకు బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు అట్లా మనకి ఫైనాన్స్ కూడా ఇస్తారు. 4 lakhs తీసుకున్నట్లయితే పర్ హెడ్ ఒక ముగ్గురు మెంబర్స్ అని నేను చెప్తున్నానండి ఇక్కడ ఎగ్జాంపుల్గా, ఒక ముగ్గురు ఫ్రెండ్స్తో 4 lakhs అయితే నాకు బెటర్ అనిపించింది. ఎందుకంటే ఎక్కువ రేంజ్ లేదు, దాంట్లో ఫెసిలిటీస్ కూడా బెటర్గానే ఉన్నాయి. ఒకసారి యూట్యూబ్లో మీరు చూడండి వీడియోస్. 1,30,000 పర్ హెడ్ పడుతుంది కదా. సో మార్కెట్ ప్రైస్ బయట బ్లౌజ్ అండి, వర్క్ బ్లౌజులు స్టార్టింగ్ 500, అంటే చిన్న చిన్న టౌన్స్లో 500 400 నుంచి తీసుకుంటున్నారు. సో స్టార్టింగే 700 అండి, స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను నేను. ఇంకా మంచి మంచి డిజైన్స్, కొంచెం యూనిక్ డిజైన్స్ అయితే 1500 2000 వరకు తీస్తున్నారు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఈ తిరుపతిలో అయితే. ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో ఎలా ఉందో నాకు తెలియదండి, బట్ ఈక్వల్ టు మగ్గం వర్క్ లాగే అనిపిస్తాయి. సో నేను చెప్పేది ఏమంటే స్టార్టింగ్లో మీకు ఒక 500 రూపీస్ అనుకున్నా కూడా ఒక బ్లౌజు 10 బ్లౌజెస్ ఒక రోజుకి చేస్తున్నారు. ఓన్లీ 10 బ్లౌజెస్ అనుకోండి 5,000 అంటే ఈ 5,000ని 4 పార్ట్స్ చేయండి. ఎట్లా అంటే మీకు ఐడియా కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిజినెస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా బిందాస్గా మీకు వర్కౌట్ అవుతుంది. అది కూడా ఒకరి మీదే భారం ఉండదు. లోను ఈజీగా 8 నెలల్లో క్లియర్ చేసుకోవచ్చు. అన్ని ఎగ్జాంపుల్స్తో సహా క్యాలిక్యులేషన్స్ చెప్తున్నాను ఇక్కడ. సో మీకు వచ్చి 5,000 పర్ హెడ్ పర్ డే మీకు ఒక 500 బ్లౌజ్కి మీరు ఒక ఛార్జ్ చేసిన 10 బ్లౌజులు అనుకున్నా 5,000 రూపాయలు అంటే మీకు 4 పార్ట్స్ చేయండి. ఎందుకంటే మీరు ముగ్గురు కదా, కానీ ఒక పార్ట్ మెయింటెనెన్స్కి ఎత్తి పెట్టండి. మీరు 1250 ఇంటూ 3 3750 అనేది మీ ముగ్గురికి ఒక్కొక్కరికి 1250 రూపాయలు. ఇది మీ ప్రాఫిట్ అనుకోండి. ఇది కూడా మీరు లోన్కి కడతారు, నేను క్లియర్గా చెప్తాను. ఈ 1250 అనేది మీకు రూమ్ రెంట్, పవర్ బిల్లు దీనికి పెట్టుకోండి. అంటే మీకు పర్ డే వచ్చే దాంట్లో 1 పార్ట్ పక్కన ఎందుకు పెట్టాలి అంటే మెయింటెనెన్స్కి. అంటే మీరు ఒకవేళ ఒక రూమ్ తీసుకున్నారు రెంటు, దానికి కరెంటు బిల్లు, ఏదైనా చిన్నపాటి టేబుల్, ఇట్లా చైర్స్ కస్టమర్స్ రావడానికి ఇట్లాంటి టేబుల్స్ తీసుకుంటారు కదా. సో ఆ ఇన్వెస్ట్మెంట్కి అంతా కూడా మీరు ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ కింద 1250 పక్కన పెడతారు. దీంట్లోనే మనకి ఏమైనా రిపేర్స్ ఫస్ట్ 2 years warrant ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ కూడా వారంట్ అనేది ఎక్స్టెండ్ చేస్తారంట, కొంచెం ఇనిషియల్ అమౌంట్ ఛార్జ్ చేస్తారనమాట. సో మీకు ఇలాంటి వీడియోస్ చూడండి, అమ్మే వాళ్ళు షాపులో రకరకాల కంపెనీ వాళ్ళు వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. మన వీడియోస్ చూసిన తర్వాత మీరు ఆ వీడియోస్ చూడండి, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇట్లా 4 భాగాలు చేసి ఒక భాగం మెయింటెనెన్స్ పెట్టి 3 భాగాలు ఏం చేస్తారంటే, ఇక్కడ నేను చెప్పే ఐడియా ఏమంటే లోన్కి క్లియర్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాఫిట్స్ మీకు 4 పార్ట్స్లో నుంచి ఒక పార్ట్ తీసేస్తారు మెయింటెనెన్స్కి. సో ఇంకా మిగిలిన 3 పార్ట్స్ యావరేజ్గా పర్ మంత్ అంటే మీకు అది కూడా చెప్తానండి, ఒక రోజుకి 3000 లెక్కన 15 డేస్ 3000 ఆదాయం వచ్చింది అంటే నెలకు 45,000. అంటే మనకు నెలకు 30 రోజులు కదా, 15 రోజుల పాటు 15 రోజుల్లో 3000 వచ్చింది పర్ డే, అప్పుడు 45,000 అవుతుంది. ఒక 10 రోజుల పాటు 4,000 మాత్రమే ఇన్కమ్ చూశారు, 40,000 వచ్చింది. 5 రోజులు 5,000 వచ్చింది అనుకుందాం, అంటే ఎందుకంటే తక్కువలో తక్కువే వేస్తున్నాను నేను, 25,000 అంటే మొత్తం 30 రోజులు కాను 1,10,000. ఇందులో ఎక్స్పెన్సెస్ అంటే మీకు పక్కన పెట్టమన్నాను కదా, అది ఒక 15,000 పక్కన పెట్టేయండి ఖర్చులకి. సో ఇంకా 95,000 ఉంది. ఈ 95,000లో మీ ముగ్గురు పార్ట్నర్స్కి నెలంతా కష్టపడతారు కాబట్టి స్టార్టింగ్లో లోన్ క్లియర్ అయ్యేంత వరకు నెలకు 5,000 అంటే ముగ్గురికి 15,000 తీసేస్తే కూడా 80,000 మీరు లోన్ క్లియర్ చేసుకోవచ్చు. సో 4 lakhs అనుకోండి ఓవరాల్గా పర్ ఇయర్కి మీరు అంటే ఇక్కడ ప్రతి నెల 80,000 లెక్కలన్నీ వేస్తున్నాను. లేదు ఇంకా ప్రతి నెల మీరు 50,000 వరకే మీరు లోన్కి కట్టగలరు అనుకుందాము. సో ఇక్కడ నేను 80,000 వేసాను తక్కువలో తక్కువ, ఇంకా తక్కువ కూడా అనుకున్నా కూడా 50,000 మీరు లోన్కి కడతారంటే కూడా మీకు 8 నెలల్లో 4 లక్షలు క్లియర్ అయిపోతుంది. లేదా 1 ఇయర్ అనుకోండి. సో ఆఫ్టర్ 1 ఇయర్ మీకు వచ్చేదంతా ప్రాఫిట్టే. ఎప్పుడు కూడా 4 భాగాలు చేయండి, ఒక భాగం మెయింటెనెన్స్కి, అది కూడా రిపేర్లు కావచ్చు, మళ్ళీ మెటీరియల్స్ కొనుక్కోవాలి, రెంటు, పవర్ బిల్లు, ఇది సరిపోతుంది ఒక పార్ట్ పక్కన పెడితే. సో మిగిలిన 3 భాగాలు మీరు ప్రాఫిట్ కింద తీసుకోవచ్చు. సో ఇంక మీరు చేయాల్సిందల్లా మీరు దీన్ని బట్టి మీకు 4 లక్షల రూపాయల మిషన్ తీసుకుందామా, లేదా ఇంకా అడ్వాన్స్డ్ ఉండే 7 లక్షల రూపాయలు తీసుకుందామా, 6 to 7 lakhs అండి, కంపెనీని బట్టి ఉన్నాయి ప్రైసెస్. మ్యాక్సిమం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఎక్కువ నీడిల్స్, ఎక్కువ థ్రెడ్స్ ఉండేటటువంటి మెషిన్. అంటే మంచిగా మనకి వర్క్ తక్కువ అనమాట. ఈ 7 lakhs machine వచ్చి వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది. ఒకేసారి అంటే back blouse, back back front design, back design, hands అన్నీ కూడా ఒకే టైంలో అయిపోతాయి. ఈ 4 lakhs అనేది ఫ్రంట్ బ్యాక్ ఒకసారి అవుతుంది డిజైను, హ్యాండ్స్ ఒకసారి అవుతుంది, అట్లా అనమాట. 2 lakhs ఉండేది ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసుకోవాలి, ఫ్రంట్ ఒకసారి, బ్యాక్ ఒకసారి, హ్యాండ్స్ ఒకసారి, అట్లా అట్లా రకరకాలుగా మెషిన్ కాస్ట్ బట్టి ఉన్నాయన్నమాట. అందుకని వీడియో చూడమంటున్నాను. సో ఇక్కడ మీరు 7 lakhs అనేది మనకు అన్ని ఖర్చులు, ట్యాక్సెస్ అవి ఇవి, మనకి ఇంకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయి, కొన్ని పార్ట్స్ ఫిట్ చేస్తారు, అన్నీ కలుపుకుంటే 8 lakhs అండి. మీకు ధైర్యం చేసి పెద్ద మిషనే కొనుక్కుంటామన్నా కూడా, అంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి మీరు ఒకవేళ 8 lakhs machine తీసుకున్నా కూడా 1.5 ఇయర్లో ఆర్ 2 ఇయర్స్లో క్లియర్ చేసుకోవచ్చండి. సో పెద్ద మిషన్ ఉంటుంది అంటే ధైర్యం చేసి ఫస్ట్ 4 lakhs అనుకున్నా కూడా చేసుకోవచ్చు. మీకు బిజినెస్ బాగా పెరిగింది అంటే ఇంకొక మిషన్ కూడా మీరు పెంచుకోవచ్చు. రూము పెద్దది చేసుకొని ఆఫీస్ లాగా ఇంకొంచెం పెద్ద మిషన్తో బిజినెస్ పెంచుకోవచ్చు అండి. అది స్టార్టింగ్లో నేను చెప్తున్నాను జస్ట్ ఐడియా కోసం. సో మీరు చేయాల్సిందంతా వాకిన్ కస్టమర్స్ని పెంచుకోండి. మంచి క్వాలిటీ అంటే ఫ్యాబ్రిక్ వాళ్ళు తెచ్చి కస్టమర్స్ ఇచ్చే వాటి మీద బ్లౌజ్ వర్క్స్ వేసి ఇవ్వచ్చు. సో మీరే ఓన్గా కొన్ని మంచి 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 కలర్స్, డిజైన్స్, బ్లౌజెస్ వాటి కాంబినేషన్ మీకంటూ ఓన్గా డిజైన్స్ పెట్టి ఆన్లైన్లో కూడా అమ్ముకోవచ్చు. డైరెక్ట్ వాకిన్ కస్టమర్స్ మీకు ఫేస్బుక్లో పెట్టుకోండి, వాట్సాప్లో పెట్టుకోండి బ్లౌజెస్ మీరు డిజైన్ చేసిన డిజైన్స్ అన్నీ కూడా, లేదా యూట్యూబ్లో ప్రమోట్ చేసుకోవచ్చు. రకరకాలుగా ఇప్పుడు అందరూ కూడా యూట్యూబ్లో ఎంతమంది అండి దీని మీద నెలకు 30,000 నుంచి 1,00,000 రూపాయలు ఎర్నింగ్ చేసుకున్నారు ఈ మిషన్స్ మీద. సో ఉంటాయండి, మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. బిజినెస్ అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. బట్ దీనికి ఏమంటే season, marriage seasons, festival seasons బాగా డబ్బు సంపాదిస్తారు. మిగిలిన రోజులు యావరేజ్గా పోతుంది కాబట్టి మనం ఒక పార్ట్ పక్కన తీసి పెడతాం మన ఇన్కంలో నుంచి. వాటితో మెయింటెనెన్స్ ఎప్పుడైనా మనకు బిజినెస్ తక్కువగా ఉన్నప్పుడు ఆ అమౌంట్తో మెయింటైన్ చేస్తామన్నమాట. సో అట్లా మీకు ఒక 8 నెలల నుంచి 1 ఇయర్లో ఈ 4 lakhs ఈజీగా క్లియర్ చేయొచ్చు. ధైర్యం కూడా, మనం ఒకరమే ఇన్వెస్ట్ చేస్తున్నాము లాస్ అవుతామనే భయం లేదు, ముగ్గురు చేస్తున్నారు కాబట్టి మీకు పెద్దగా బర్డన్ అనిపించదు ఇన్వెస్ట్మెంట్. ఓకేనా? సో ఇట్లా మీరు పెద్ద మిషన్ తీసుకుంటారు, మీడియం రేంజ్ మిషన్ తీసుకుంటారు, మీ ఇష్టం అండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఆడవాళ్ళకి. జస్ట్ ఒక 3 నుంచి 5 డేస్లో మనం ఆ మెషిన్ ఎట్లా ఆపరేట్ చేయాలి, ఏంటి, ఎట్లా సెట్ చేసుకోవాలి డిజైన్స్ అనేది నేర్పిస్తారు. దగ్గరే ఉండి అమ్మే వాళ్ళే నేర్పిస్తారు. వచ్చి టెక్నీషియన్స్ ఇంటికి వచ్చి ఒకసారి డెమో ఇస్తారు మళ్ళీ కూడా. సో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. తిరుపతిలో ఇప్పుడైతే కోకొల్లలు మిషన్స్ వచ్చేసాయండి. సో మీరు రెంట్కి అంటే మీరున్న సరౌండింగ్స్లోనే చిన్న రెంట్కి తీసుకోండి ఒక రూము, లేదా మీ ఇల్లు పెద్దదిగా ఉంటే ఎవరో ఒక ఇంట్లో చేసుకోండి. అలా వద్దు అంటే ఒక అగ్రిమెంట్ ముగ్గురు రాసుకోండి. అంటే ఫ్రెండ్స్ అయినా కూడా ఒక పద్ధతిగా ఏదైనా ఫార్మాలిటీస్ ప్రకారంగా పోతే బాగా ఉంటుందనేది నా ఉద్దేశం అండి. సో 10,000 నుంచి 30,000 పర్ హెడ్ తీసుకోవచ్చండి. మీకు 1 ఇయర్ తర్వాత మంచిగా. ఇది కూడా వర్క్ మీరు షేర్ చేసుకోవచ్చు. ఫుల్ డే వర్క్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. మీరు వర్క్ని కూడా ఒక 8 నుంచి 10 గంటలు డిసైడ్ చేసుకొని ఒక్కొక్కరు మెయింటెనెన్స్ 3-3 గంటలు ఇంట్లో పనులన్నీ చూసుకొని టైమింగ్స్, నేను ఈ టైమింగ్స్లో వర్క్ చేస్తాను ఇక్కడ అదే వచ్చి షాప్లో నేను ఈ టైం నుంచి నేను ఈ టైం, నేను ఈ టైం నుంచి నేను ఈ టైం, అట్లా కూడా మీరు టైం మేనేజ్ చేసుకోవచ్చు. అంటే ఈజీగా ఇంట్లో ఉంటూనే చేసుకుంటున్నట్టుగానే ఉంటుంది. ఇంట్లో పనులన్నీ అవుతాయి, ఇంట్లో చక్కగా అందరినీ చూసుకోవచ్చు. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నైట్ ఎక్కువ టైం, ముగ్గురు నైట్లో ఒక 2-3 గంటలు ఎక్కువ టైం స్పెండ్ చేసి ఇంకా ఎక్కువ ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. అంటే కష్టానికి తగ్గ ఫలితం ఉంటుందండి. అంటే ఎంత కష్టపడుకుంటే అంత ఆదాయం ఉంటుంది ఇందులో మాత్రం. సో ఇవాళ రేపు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగా వస్తుంది. జస్ట్ మీరు మానిటరింగ్ చేసుకోవాలి, మిషన్ ఎలా పోతుంది, డిజైన్ పెట్టిన తర్వాత సెట్ చేసిన తర్వాత బ్లౌజ్ మీద మిషన్ ఎలా రన్ అవుతుంది, థ్రెడ్స్ ఎలా వస్తున్నాయి, అవి ఫినిషింగ్ చూసుకుంటే చాలండి. సో ఇది మంచిగా వస్తుంది. సో డిస్కౌంట్స్ ఇవ్వండి. స్టార్టింగ్లో మీరు బిజినెస్ పెంచుకోవాలంటే కొంచెం డిస్కౌంట్స్ 500 బ్లౌజ్ 400, 350కి అట్లా పెంచుకుంటూ డిజైన్స్ బట్టి కాస్ట్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, అవన్నీ చూస్ చేసుకుంటారు కస్టమర్స్. సో చాలా బాగా వర్కౌట్ అయ్యే బిజినెస్ అని నాకు 100% అనిపిస్తుంది. ఒకసారి ఆలోచించుకోండి. మీకు ఫ్రెండ్స్ కానీ నైబర్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలాంటి బిజినెస్ పెట్టాలనుకుంటే బిందాస్గా నడుస్తుంది అనేది నా అభిప్రాయం అండి. సో మీరు పెద్ద మిషన్ తీసుకున్నా కూడా 1 or 2 ఇయర్స్లో 1.5 year or 2 ఇయర్స్లో క్లియర్ చేసుకోవచ్చు. సో పర్ హెడ్ మీకు ఒక 2,60,000 చిల్లర పడుతుంది. 1 ఇయర్ మీది కాదనుకుంటే, అంటే కష్టపడింది ఒక 1 ఇయర్ కష్టపడుకుంటే మీరు లోన్ క్లియర్ అయిపోయిందంటే ఇంకా మిషన్ మీదే. కాబట్టి ఆ తర్వాత వచ్చే ఆదాయాన్ని అంతా మీరు చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఉమ్మడిగా కొంచెం మంచిగా రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటే ఎప్పటికైనా ఇది ఏళ్ల తరబడి జరిగేటటువంటి బిజినెస్ అండి. సో ఎందుకంటే ఆడవాళ్ళ ఖర్చులు ఎక్కువ ఉంటాయి సొసైటీలో, ఎక్కువ మగవాళ్ళ కన్నా కూడా. బట్టలు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఫ్యాషన్ యాక్సెసరీస్ ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి ఇది కూడా ఆడవాళ్ళకే సంబంధించింది కాబట్టి ఇది ఎప్పుడూ పోతూనే ఉంటుందండి. ఇలాంటివన్నీ బ్లౌజులు కుట్టించడం, ఇంకా మీకు టైలరింగ్ వచ్చు మీ ఇళ్ళల్లో ఎవరికైనా అంటే చక్కగా ఇంకా బయటకు కూడా పోకుండా మీరే వర్క్ వేయడం, టైలరింగ్, ఇట్లా మీరు వర్క్ షేర్ చేసుకొని మంచిగా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. సో ఈ ఐడియా ఎలా ఉందనేది మీకు తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళకి ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. కంటెంట్స్ బాగుంది, నిజంగానే మిడిల్ క్లాస్ లేడీస్కి ఉపయోగపడుతున్నాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.